హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి దీపావళి రోజు తీసిన వీడియో అనమాట. ఇక్కడ మా తోటికోడలు అయితే గోంకర్లన్నీ కూడా శుభ్రంగా తయారు చేసి పక్కన పెడుతుందండి. గోంకర్లు అంటే అదే గోంగూర చెట్లు అనమాట, మేము అలా అంటాము. అయితే ఈ దీపావళికి దిబ్బలు కొడతాం కదండి పెద్దలకి, ఆవదం కర్రలు కానీ ఇలాగ గోంగూర కర్రలతో కానీ కొడతాం అనమాట. అంటే దిబ్బలు కొడతాం. జ్యోతులు వెలిగించి చూపిస్తారు కదండి, అవి మేము దివ్వలు అంటామండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే దివ్వలని అంటాం. ఇంకా ఈ వీడియో అయితే మధ్యాహ్నం చేసి తీసిన వీడియో అండి. ఇంకా ఇల్లంతా మళ్ళీ ఒకసారి తడిగుడ్లు పెట్టేసి గుమ్మాలకు పసుపు అది రాసి ఇంకా వంట అయితే మొదలు పెట్టేసాము. ఇంకా సాయంత్రానికి వంట చేయాలి కదనేసి ఇంక వంట చేసేసరికి ఇంకా సాయంత్రం అయిపోద్ది అనేసి కొంచెం తొందరగానే వంట మొదలెట్టాను. ఇంకా అమ్మాయి అయితే మరో పక్క ప్రమిదలన్నీ కూడా రెడీ చేస్తుంది. ముందు రోజు కడిగాం కదా, అవన్నీ కూడా కొత్తవి పాతవి కూడా అన్నీ కూడా వేరువేరుగా రెడీ చేసి పెట్టిందనమాట. ఇంకా ఒకవైపు అయితే ఇంక వంట అంతా అయిపోయింది, కలగూర కూడా చేసాను, ఇంకా బూరెలు కూడా వేసాను అనమాట. మాకు ఈ అమావాస్య రోజు పెద్దలకి బూరెలతో పాటు అట్లు కూడా వేసి పెడతామండి. అదే తోపు ఉంటుంది కదా, ఆ తోపుతోనే అట్టు వేసి పెడతాం అనమాట. 5 ఆకులు వేస్తాము, 5 ఆకులకి 5 అట్లు అయితే వేసి పెట్టాను. ఇంకా అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా సాయంత్రం అయిపోయిందంటే 6:30 ఇలాగ అయిపోయింది టైం అయితేనే. ఇంకా అన్నీ కూడా ఇంకా వంటలు అయితే అన్నీ రెడీ అయిపోయి ఇక్కడ బయట ప్రమిదలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవడం, మూల సర్దుకోవడం కూడా కొంచెం లేట్ అయిపోద్ది కదా అనేసి గబగబా అయితే చేస్తాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఈ వర్షం వల్ల ఏంటంటే ఇంకా ముగ్గులు వేసినా సరే అస్సలు ఉండట్లేదండి. మళ్ళీ తడిగుడ్లు పెట్టి మళ్ళీ ముగ్గు అయితే వేసామన్నమాట అక్కడ బయట వాకిట్లో అయితేనే. ఇంకా చక్కగా గుమ్మాలకైతే పసుపు రాసి ఇలా బొట్లు పెట్టేసింది అమ్మాయి కూడా. ఇంకా అన్నీ రెడీ చేసి ఉంచింది. అయితే పెద్ద అమ్మాయి కూడా ఉంటే ఇద్దరు కలిపి చేసేవారండి, కొంచెం పని తేలిక అనిపించేది అనమాట. దీపావళి రోజు అంటే మాత్రం ఎంతమంది ఉంటే అంతమందికి పని ఉంటుంది కదండి, ఇలా అన్నీ సర్దుకోవడం. ఇంకా అమ్మాయి ఒకరితో తయారు చేసింది పాపం. ఒకవైపు నాకు సాయం చేస్తే ఇవన్నీ కూడా మళ్ళీ రెడీ చేసి పెట్టిందనమాట. ఇంకా చూస్తున్నారు కదా, అప్పుడప్పుడు తీసుకున్న ప్రమిదలు అవి ఉన్నాయి కదండి, ప్లాస్టిక్ ప్రమిదలు అవిని, ఇంకా అవన్నీ కూడా వేరువేరుగా రెడీ చేసి పెట్టిందనమాట. ఇంకా ఇక్కడైతే ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడ ఇలాగ ఉండలు చేసి పెట్టి దాని మీద ప్రమిదలు పెడతామండి, కొత్త ప్రమిదలు. ఇంకా ఆవు పేడ తేడానికి ఇంకా చాలా టైం అయిపోయింది. ఇంకా ఆ టైంలో ఇంకా ఆవు పేడ కోసం ఇంకెక్కడికి వెళ్తామనేసి పసుపు కలిపేసి పసుపు ముద్దలు చేసి పెట్టి అప్పుడు ప్రమిదలు పెట్టిందనమాట అమ్మాయి అయితేనే. ఇంకా దేవుడి మూల అయితే దీపం పెట్టేశాను, అలాగే పెద్దలకి కూడా దీపం పెట్టేసి ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశాను. ఇంకా నేను ఈ దీపాలు పెట్టేసరికి ఇంకా మా వారు, మా తమ్ముడు, అమ్మాయి, ఇంకా తోటికోడలు వీళ్ళందరూ కూడా ఇంకా బయట ప్రమిదలన్నీ వెలిగించారనమాట మేడపైన దీన్ని. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మొన్న వీడియోలో చూపించాను కదండి, ఒకటి అంటే చుట్టూ ప్రమిదలు ఉన్నది ఒకటి తీసుకున్నాను, మధ్యలో నీళ్లు పోసి వెలిగించేది అనేసి. అందులో అయితే మాత్రం కప్ క్యాండిల్స్ పెట్టాను మొత్తంగా అన్నీ కూడా. ఇంకా అన్నీ వెలిగించేసరికి చక్కగా అందంగా కనిపించిందండి ప్లేట్ అయితేనే. కాకపోతే పువ్వులు తక్కువ ఉన్నాయండి. పువ్వులు తక్కువ ఉండడంతో ఇంకా అక్కడ ఏ పువ్వులు పెట్టలేదు, పువ్వులన్నీ మూలలో పెట్టేశాను. ఇంకా చూస్తున్నారు కదా, లైట్లన్నీ ఆఫేసి చూస్తే చాలా చక్కగా కనిపించింది ఇల్లంతా. ఇంకా సన్సెట్ మీద పెట్టలేదండి, పై మేడ మీద పెట్టుకోవడం మీద పెట్టామన్నమాట. ఇంకా సన్సెట్ మీద కూడా పెట్టుంటే ఇంకా అందంగా ఉన్నాను, ఇంకా అక్కడ పెట్టలేదు. ఇంకా చీకటితో ఇంకా ఎక్కలేక పైకి పైన మేడ పైన పెట్టారనమాట. ఇంకా ఇవన్నీ వెలిగించేసరికి అంటే 3 సంవత్సరాల తర్వాత అండి. ఇంకా పోయిన సంవత్సరం చేయలేదు, అటు ముందు సంవత్సరం కూడా దీపావళి పండగలు అంటూ ఏం చేయలేదు, ఇంకా వీలు పడక. ఇంకంతకనేసి మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత దీపావళి అయితే ఇలా చేసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, దీపాల వెలుగులో ఇల్లంతా చక్కగా అందంగా కనిపించింది. మా ఇంట్లో దీపావళి అయితే ఇలా చేసామండి. చూస్తున్నారు కదా, ఈ కప్పు క్యాండిల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ పెట్టేసరికి చక్కగా అందంగా కూడా కనిపించింది. చుట్టూ ఇంకా ప్లాస్టిక్ ప్రమిదలు తీసుకున్నాను కదా, అంటే లైటింగ్వి, అవి కూడా నీళ్లు పోసి పెట్టాను అనమాట. ఇంకా అక్కడ చూస్తున్నారు కదా, అందరూ ఇంకా ప్రహారీ గోడ మీద అన్నీ కూడా దీపాలు వెలిగించారు. ఇంకా దేవుడి మూల కూడా ఇంకా అన్నీ అమర్చుకొని వడ్డించాను అనమాట. మా దేవుడి మూలంతా కూడా ఇలా ఉందండి. ఇప్పుడు దేవుడి మూల కొంచెం పెద్దది అవడంతో ఎన్నైనా పెట్టుకోవచ్చండి, చక్కగా బాగుంది. ఇంకా పెద్దల దగ్గర కూడా దీపం పెట్టాం కదా, మీకు చెప్పాను కదండి గోంగూర కర్రలకి దిబ్బలు కడతామనేసి, అవే అనమాట. ఫస్ట్ మా వారు వెలిగిస్తారు. పళ్ళెం ఎందుకు చేతికి ఇచ్చానంటే ఇక్కడ నూనె పడుతుందండి, తోవంట నూనె పడిందంటే బయటికి వెళ్ళేటప్పుడు నూనె పడిపోద్ది. ఆ నూనె పడడం వల్ల ఏంటంటే ఏ కాళ్ళు జారి పడతారు అలాగనేసి భయం మీద పళ్ళెం అయితే చేతికి ఇచ్చాను ఒక్కొక్కరికి. బయటికి వెళ్ళే వరకు పళ్ళెం పట్టుకున్నారు అక్కడ. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అందరూ కూడా ఒక్కొక్కరు తీసుకొచ్చి వెలిగించారు. అయితే ఇక్కడ మా మరిది గారు లేరండి, రెండో మరిది గారు అంటే డ్యూటీకి వెళ్ళారు, ఇంకా అప్పటికి రాలేదనమాట. ఇంకా మేమే దివ్వలు కొట్టాం. ఇలాగా జ్యోతులు వెలిగించేవి దివ్వలు అంటామండి మేమైతేనే. ఇంక అందరూ కూడా చాలాసేపు వెలిగాయి. లాస్ట్కి వచ్చేసరికి నాది వెలిగింది లాస్ట్.
నువ్వు వెలిగించా? నీకు రెండు ఉన్నాయిలే. మరి ఎక్కువ తేవాలి కదా, ఎలా తెచ్చినా.
నాలుగు ఫ్రెండ్ వస్తే అది తీసుకుని మళ్ళీ
ఏంటి
ఈ షాప్ పక్కలోనే వేసినట్టున్నారు.
స్వామి? స్వామి బిగించాలి స్వామి.
టైట్ టైట్ లాగాలి.
ఇలా టైట్ లాగాలి, టైట్ లాగితే.
ఆగు.
గట్టిపాడు గట్టిపాడు.
మళ్ళీ వచ్చాయి.
ఇంకా దివ్వలు కొట్టొచ్చిన తర్వాత అప్పుడు అమ్మవారికి పెద్దలకి హారతి అయితే ఇస్తానండి. అప్పుడు పూజ పూర్తి అయినట్టు అనమాట మాకు. దివ్వలు కొట్టుకుంటా హారతి అయితే ఇవ్వను అమ్మవారికి. ఇంకా అక్కడ పాట పాడడం చూశారు కదండి, ఎప్పుడో చిన్నప్పుడు పాడేవారు అందరం కలిసి. దివ్వి దివ్వి అమాస మళ్ళీ వచ్చి నాగుల చవితి అని అన్నాను. కాదండి, మళ్ళీ వచ్చిన 5 రోజులకి నాగుల చవితి అని పాడాలనేసి మా తోటికోడలు చెప్తుంది నాకు. ఎప్పుడో చిన్నప్పుడు పాడిన పాటలు కదండి, ఇప్పుడు వరకు ఏం గుర్తుంటాయి. సరదాగా అలా పాడాను అక్కడ. ఇంకైతే హారతి ఇచ్చిన తర్వాత ఇంక అందరూ వచ్చి దండం పెట్టుకున్నారు. అయితే అమ్మాలు చేసుకోరండి దీపావళి. దీపావళి నాగుల చవితి పౌర్ణమి కూడా చేసుకోరు అమ్మాలు. అత్తయ్య అన్ని పండగలు చేస్తారు. ఇంకా అత్తయ్య దగ్గర నేర్చుకున్న పండగలన్నీ ఇవన్నీ కూడా. ఇంకా తర్వాత అయితే చుంచుబుట్టలు తీసుకొచ్చారండి మా వారు. అయితేనే మందుగుడు సామాన్లు అంటే ఎక్కువ ఏం తీసుకురాలేదు, చుంచుబుట్టలు తీసుకొచ్చారు. తర్వాత వెన్నముద్దలు తీసుకొచ్చారు అనమాట, చంటి పిల్లలకి తీసుకొచ్చినట్టు. అవే సరదాగా అక్కడ కాల్చాము. తర్వాత ఒక 4 కాకర పువ్వులు చేతికి ఇచ్చారనమాట కాల్చమని. ఇంకా చూశారు కదండి, మా ఇంటి దీపావళి అయితే ఇలా సింపుల్గా జరుపుకున్నాం అనమాట. కాకపోతే ఇక్కడ పెద్ద అమ్మాయి లేదని ఒక చిన్న బాధ, కానీ హ్యాపీగా దీపావళి పండుగనే జరుపుకున్నాం. చూశారు కదండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చిందా లేదా అన్నది కూడా నాకు కింద కామెంట్లో చెప్పండి.